సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశం మున్సిపాలిటీ పరిధిలోని రామేశ్వరం బండ గ్రామంలో ఎల్లమ్మ తల్లి నాలుగో వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాచమల్ల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మాజీ ఎంపీటీసీ అంతిరెడ్డి నేతృత్వంలో ఈ వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులతో నియోజకవర్గ ప్రజలు సుభిక్షంగా సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రామేశ్వరం బండ గ్రామ పెద్దలు గడ్డమీద ఆంజనేయులు, జనార్దన్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, జీవన్ రెడ్డి, రాము గౌడ్తో పాటు పెద్ద సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొని అమ్మవారి దర్శనం చేసుకున్నారు. భక్తుల నినాదాలు, పూజా కార్యక్రమాలతో ఆలయ ప్రాంగణం భక్తిమయ వాతావరణంతో మారుమోగింది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.
చిన్నెంకయ్య మూడు వందల రూపాయలు కట్నము, ఐదు వందలు ఏలేడు, రెండు వందలు తీసుకుండు.
స్వయంభుగా వేసిన ఎల్లమ్మ తల్లి. ఈమెకు ప్రతి సంవత్సరం మేము జాతర ఘనంగా జరుపుతున్నాం. ఈ సంవత్సరం ఇంకా బాగా జరపాలని, మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా జరపాలనుకుంటున్నాం. అమ్మ ఆశీస్సులతో ఊళ్ళో వానలు కానీ, వర్షాలు కానీ, పంటలు కానీ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? భక్తులు ఎంతమంది?
భక్తులు ఇంచుమించు ఒక రెండు వేల వరకు వచ్చారు ఈసారి. దాన్ని బట్టి డెవలప్మెంట్ కూడా చేస్తున్నాం. దాన్ని సంవత్సరం నుంచి ఫిఫ్త్ ఇయర్ ప్రతిష్టాపన last two thousand twenty twenty టూలో చేసాము. ఉండే గుడి చిన్నగా ఉండే ఎమ్మెల్యే గారి చొరవతోని ఘనంగా చేసినాం. దీన్ని గుడిని అభివృద్ధి చేసినాం బాగా, ఆయన చొరవతోనే చేస్తున్నాం.
నమస్కారం. రామేశ్వరం బండ ప్రజలందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి, ఎందుకంటే ఇక్కడికి వచ్చినంత భక్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి ఈ గుడి ఐదు సంవత్సరాల కింద చిన్న పుట్టతోటి ఉండే, చుట్టూ రాళ్ళతోటి కట్టి ఉండి, మేమందరం కలిసి కూడా ఎమ్మెల్యే గారు దానికి పోతే ఖచ్చితంగా కట్టిస్తాను గుడి అని చెప్పేసి కూడా ఆయన మాట ఇచ్చి, మాట ప్రకారం ఆయన గుడిని కట్టించినందుకు ఆయనకు మేము ఊరంతా కూడా కృతజ్ఞత తెలపాలి. కాబట్టి ప్రతి సంవత్సరం ఐదు ఐదవ సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఇది ప్రతి సంవత్సరం కూడా సంవత్సరం సంవత్సరం ఎంతో డెవలప్మెంట్ చేసుకుంటూ పోతున్నాం. మరి ఇంకా ఐదో సంవత్సరం కూడా, ఎందుకంటే ఐదో సంవత్సరం ఉత్సవాలు ఉంటాయి కాబట్టి ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా చేస్తాం పెద్ద ఎత్తున అని చెప్పి అనుకున్నాం. కాబట్టి అందరం ఊరందరం కూడా కలిసి, ఎందుకంటే మనకు ఇది మున్సిపల్ అయింది కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలు, ఆరు గ్రామ పంచాయతీలు కలిసి కూడా మొత్తం పెద్ద ఎత్తున మేము ఇక్కడ జాతరకు ఏర్పాటు చేసి మా తోటి హాయ సాయంతో మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఘనంగా మేము మన ఎల్లమ్మ, రేణుక ఎల్లమ్మ తల్లి మా ఊరందరినీ చల్లగా చూడాలి, మరి వర్షాలు మంచిగా పడాలి, ఊరి మీద ఆమె దయ ఉండాలి. కాబట్టి ఆమె మేము అనుకున్నట్టు కూడా ఆమె ఆమె అనుకున్నట్టు మేమందరం కూడా చల్లగా ఉంటే ఆమె దీవెనలో మేమంతా కూడా మంచిగా ఆమెను దీవించుకుంటూ ఆమెకు మేము రుణపడి ఉంటామని చెప్పేసి రామ గ్రామేశ్వరం ప్రజలమందరం కూడా ఆమెకు మొక్కుబడి చేసి మేము పెద్ద ఎత్తున ఇంకా ఊరేగింపుతోటి కానీ రేపు మళ్ళా రేపు పంతొమ్మిది తారీఖు నాడు మనకు మన పలారం బండి ఉన్నది, దాన్ని కూడా పెద్ద ఎత్తున అందరం ఊరందరం కూడా కలిసి మెలిసి అన్నదమ్ములు లేక అక్క జనం అందరం కలిసి పెద్ద ఎత్తున చేసుకుంటామని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. ఇది గుడి కట్టినాక ప్రతి డిసెంబర్ రా ప్రతి సంవత్సరం డిసెంబర్ పదహారు తారీఖు అనుకున్నాం, వార్షికోత్సవాలు కదా, ఎందుకంటే ప్రతిష్ట పదహారు తారీఖు అయింది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు చేయాలి ఇదే డేట్లు అనుకొని ప్రతి సంవత్సరం డిసెంబర్ రా ఒక రోజు అటు ఇటు అందరం కలిసి కూడా ఇది ఏక నిర్ణయంగా తీసుకొని వార్షికోత్సవాలు చేసుకుంటున్నాం. కాబట్టి భగవంతుడు మమ్మల్ని అందరినీ రామేశ్వరం మండల ప్రజలను, మరి మున్సిపల్ ఉన్న ప్రజలందరినీ కూడా, మండల ప్రజలందరినీ కూడా భగవంతుడు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాం.